ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అరవైవ జన్మదిన వేడుకలు ఎంఆర్పిఎస్ ముప్పైవ వార్షికోత్సవ కార్యక్రమం పట్టణంలోని మందిర్ థియేటర్ వద్ద ఘనంగా నిర్వహించారు ఎంఆర్పిఎస్ పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి చినరాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది ఈ సందర్భంగా చిత్రమందిర్ థియేటర్ సెంటర్ నుంచి వై జంక్షన్ వరకు ఎంఆర్పిఎస్ నాయకులు కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు ఎంఆర్పిఎస్ జెండాను ఆవిష్కరించారు బర్త్డే కేక్ కట్ చేశారు ఈ కార్యక్రమానికి ఎంఆర్పీఎస్ అనకాపల్లి జిల్లా అధ్యక్షులు ఎలక మల్లిబాబు మాదిగా మహాజన సోషలిస్టు పార్టీ అనకాపల్లి జిల్లాధికారి ప్రతినిధి కొల్లి చిన్న అప్పారావు మాదిగా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ పాయకరావు నియోజకవర్గ గౌరవ అధ్యక్షులు గంపల సుబ్బారావు మండల అధ్యక్షులు కుందూరు కుమార్ ఎంఆర్పీఎస్ నాయకులు సలికి అచ్చిరాజు వేమగిరి లక్ష్మణ్ కుందూరు రాణా తుమ్మలపల్లి కుమార్ ముంజులూరి దుర్గాప్రసాద్ పెద్ద సంఖ్యలో ఎంఆర్పిఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ఇవాళ వేడుకలు వేడుకంటే పార్టీ మన ఎంఆర్పీ స్థాపించి ముప్పై సంవత్సరాలు అవుతుందండి ముప్పై సంవత్సరాలు తిరిగి సుదారంగా జనాలు తోడ్పడి కృష్ణానికి ఎంత సాయం చేయడానికి పేరు పేరున ప్రజలకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను అలాగే ఏంటంటే వీధి మూడనే గ్రామంలో పది మందితో పెట్టండి కృష్ణాన్న మీటింగ్ ఇవాళ లక్షల్లో కానీ కోట్లలో కాదు వేలల్లో కాదు ఇలా లెక్కలేసుకుంటే ఇవాళ ఎంతో మందిని ప్రయోజనం చేశాడు కృష్ణాన్న ఇవాళ మొన్న నిన్నగా మొన్న ఆల్రెడీ ఆరు వేలు పెన్షన్ వచ్చిందంటే కారణం కృష్ణంగా ఎందుకంటే మూడు వేల రూపాయలు వికలంగా పెన్షన్ అది చంద్రబాబు నాయుడుతో పవన్ కళ్యాణ్ తో మాట్లాడి ఆరు వేలు చేసిన కనపడుతుందే కృష్ణండి తర్వాత ఉన్న ఒడేశా రాజ్య జల కోసం ఆరోగ్యశ్రీ తెచ్చిందే కృష్ణంగా అది అదే సార్ కూడా చెప్పాడు ఎందుకంటే క్రిష్ణంటే మాది కదండి ఇప్పుడు అంబేద్కర్ ఎలాగో అంతర్శ్రీయాల కోసం పోరాడు అలాగే మండ కిష్టం మాది కూడా అంతరాశ్రయాల కోసం అందరు అందరి కోసం పోరాడే వ్యక్తి ఎందుకంటే దేవుడు ఇంకా ఎలా వెళ్ళ కాసి పేపర్ చేయాలని కోరుకుంటున్నాం అలాగే ఏంటంటే ఈ ఉద్యమం ఎలాగే పది మందితో లక్షలాది మంది కోట్లాది మంది అయ్యారో అలాగే ఇవాళ ఈ పాటిన పేట అన్ని నేను చెప్తుంది ఏంటంటే అందరూ కూడా ఇలాగే నాకు ఇంత ఇంత ఇంతకింత సహాయపడి ఇలాంటి ఉద్యమాలు ఎన్నో చేయాలి నాకు అందరూ వెళ్ళవేళ్ళ ఈ ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ప్రజలందరికీ